అందరికీ నమస్కారం అండి. మనం చూస్తున్నది ఆరున్నర ఎకరాలు సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మ్యాప్ రూపంలో మీకు చూపించడం జరిగింది, మీరు చూడండి. ఈ సైట్ వచ్చేసి విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి అరవై ఆరు కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. అయితే చాలా రోజులు అయింది వీడియో పెట్టలేదు, కొన్ని పనుల నిమిత్తము. మళ్ళీ ఈ రోజు నుండి వీడియోలు అనేది రెగ్యులర్గా స్టార్ట్ అవుతాయండి. అన్ని వీడియోలు అన్నీ చేయడం జరిగింది. మొత్తం ఆరున్నర ఎకరాలు, ఎకరం ధర వచ్చి పదిహేడు లక్షల రూపాయలు చెప్తున్నారండి. చెప్పడం అయితే ఇరవై లక్షలు చెప్తున్నారు, పద్దెనిమిది లక్షలు ఫైనల్ అంటున్నారండి. పదిహేడు లక్షలకి మనకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. పదిహేడు లక్షలు ఫైనల్ అని మనకి చెప్పడం జరిగిందండి. అయితే ఈ రోడ్డు నుంచి కేవలం పదకొండు వందల మీటర్ల దూరంలో మనకి మంచి రోడ్డు అండి. ఆ రోడ్లో మనకు అందుబాటులో ఉంటుంది. మీరు చుట్టూ చూడవచ్చు, ఫామ్ ఆయిల్ తోటలు ఉంటాయండి. చుట్టూ కూడా మనకి చుట్టూ కూడా ఫామ్ ఆయిల్ తోటలు ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఇది విలేజ్, విలేజ్ పక్క నుంచి మనకి రోడ్డు ఉంటుందండి. ఈ రోడ్డు మనకి దాదాపుగా ఈ రోడ్డు వచ్చేసి twenty five to forty feet దగ్గరలో ఉందండి. రోడ్డు వచ్చేసి తార్ రోడ్ నుంచి రోడ్డు అంతా ఈ విధంగానే ఉంటుంది. ఎంత వర్షం పడినా సరే మనం సైట్లోకి వెళ్ళి రావచ్చు. ఇదే రోడ్డు అండి. ఈ రోడ్డు కరెక్ట్గా మనకి తార్ రోడ్ నుంచి సుమారుగా పదకొండు వందల మీటర్లు ఈ గ్రావెల్ మెటల్ రోడ్లో మనం వెళ్ళినట్లయితే మనకి సైట్ అనేది వస్తుందండి. డబల్ రోడ్డుకి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. డబల్ రోడ్డుకి పది కిలోమీటర్ల దూరంలో మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇదంతా మనకి ఫార్టీ ఫీట్ రోడ్డు వస్తుందండి. ఇదంతా మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అనేది వస్తుందని మనం చెప్పుకోవచ్చు. డబుల్ రోడ్ నుంచి పది కిలోమీటర్లు సింగిల్ తార్ రోడ్లో ప్రయాణించిన తర్వాత మెటల్ కమ్ గ్రావెల్ రోడ్లో పదకొండు వందల మీటర్లు ప్రయాణించి మనం సైట్ని చేరుకోవచ్చండి. ఈ సైట్ వచ్చేసి విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి అరవై ఆరు కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మొత్తం ఆరున్నర ఎకరాలు, ఎకరం ధర వచ్చి పదిహేడు లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. టర్మ్స్ అండ్ కండిషన్స్ బట్టి తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు. రోడ్డు కూడా మంచి రోడ్డు అండి. సైట్లోకి ఎంత వర్షం పడినా కారు అనేది వెళ్ళి వచ్చేస్తుంది.
రోడ్డు అనేది మంచి రోడ్డు సౌకర్యం ఉందని మనం చెప్పుకోవచ్చు. చుట్టూ కూడా చాలా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. దాదాపుగా కొండల దగ్గరలో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అలానే కొండలకి ఆనుకొని అయితే ఉండదండి. మొత్తం ఆరున్నర ఎకరాలు. ఎకరం ధర వచ్చేసి పదిహేడు లక్షల రూపాయలు మనకి ఫైనల్ చెప్తున్నారండి. ఈ సైట్కి వచ్చేసి మనం ఎక్కడా కూడా రోడ్ అనేది స్కిప్ చేయలేదండి. తార్ రోడ్ నుంచి సైట్ వరకు కూడా మనం ఎక్కడా కూడా రోడ్ అనేది స్కిప్ చేయలేదు. దయచేసి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదేనండి మన సైట్ వచ్చేసి ఆరున్నర ఎకరాలు, అంతా జీరో లెవెలింగ్లో ఉంటుందండి. సైట్ వచ్చేసి సైట్ స్వరూపం అనేది మీరు వీడియో స్టార్టింగ్లో మ్యాప్ రూపంలో చూడగలరని అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి మన సైటు చూడవచ్చు. ఇది మన పక్క సైట్ అండి. మీరు ప్రస్తుతం వీడియోలో చూస్తున్నది మన పక్క సైటు. ఈ సైట్లో వచ్చేసి అరటి, అలాగే ఫామ్ ఆయిల్, అలాగే టేక్ చెట్లు, బౌండరీస్లో టేక్ చెట్లు ఉన్నాయండి. ఇంకా ఫామ్ ఆయిల్ మొక్కలు ఏ విధంగా ఉన్నాయో మీరు చూడవచ్చు. అరటి ఏ విధంగా ఉన్నదనేది మీరు వీడియోలో చూడవచ్చు. ఈ సైట్కి వచ్చేసి ఎకరం ధర ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఎకరం ధర మనకి ఈ సైట్ వచ్చేసి ఎకరం ధర ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారండి. నేను ఒక పార్టీని తీసుకొని వెళ్ళి ఇరవై మూడున్నర లక్షలకి అడిగినానండి. అడిగితే ఇవ్వలేదు. నేనే ఇరవై మూడున్నర లక్షలకి అడిగాను. అడిగినట్లు అడిగితే ఇవ్వలేదండి. ఇదే మన సైటు. ఈ రోడ్డుకి ఎడం పక్కన ఏదైతే ఉందో కనిపించేది ఎలాగా ఆరున్నర ఎకరాలు. ఇదేనండి మన సైట్ వచ్చేసి. చాలా క్లియర్గా ఉంటుంది. సాయిల్ కూడా చాలా మంచి సాయిలు. మీరు దీనికి ఆనుకొని దాదాపుగా మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయనట్లయితే మీకు సైటు స్వరూపము, అలాగే సాయిల్ ఎక్కడెక్కడ ఏ రకమైన సాయిల్ ఉన్నదనేది మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఈ సైట్లో మనకి త్రీ ఫేస్ కరెంట్ అనేది పక్క సైట్లో ఒక నాలుగైదు బోర్లు ఉన్నాయండి. బోరు కూడా మనకి యాభై నుంచి డెబ్బై అడుగులు తీసినట్లయితే మనకి చాలా మంచి నీరు అనేది వస్తుంది. రెండు నుంచి మూడు, రెండు నుంచి రెండున్నర ప్రెజర్ వస్తుందండి. మూడు లూజ్ వస్తుంది. దీనికి ఆనుకునే మనకు ఆరున్నర ఎకరాలకు ఆనుకునేనండి పక్క సైట్ ఉంటుంది. సుమారుగా ఒక పదిహేను ఎకరాల వరకు ఉంటుంది.
సాయిల్ మీరు చూడవచ్చు, చాలా మంచి సాయిల్ అండి. ఈ సాయిల్లో మనకి అన్ని రకాల పంటలు కూడా పండుతాయండి. మీరు క్లియర్గా చూడవచ్చు సాయిల్ అనేది ఏ విధంగా ఉన్నదనేది. మనకి నీరు అనేది ఉంటే ఈ సాయిల్లో, ఈ రకమైన నేలల్లో మనకి అన్ని పంటలు కూడా పుష్కలంగా పండుతాయని మనం అనుకోవచ్చు. మన పక్క సైటు ఏ విధంగా ఉన్నదనేది మీరు చూసినట్లయితే సాయిల్ అనేది మీరు కొంత అంచనాకు అనేది రావచ్చండి. మీరు చూడవచ్చు, ఫామ్ ఆయిల్, అరటి మధ్యలో ఉందండి అంతర పంటగా. సైట్ చుట్టూ కూడా, ఆ సైట్ చుట్టూ మన పక్క సైట్ చుట్టూ కూడా టేక్ అనేది బార్డర్లో ఉందండి. అంత ఈ పక్క సైట్లో అంతర పంటగా పసుపు కూడా వేయడం జరిగిందండి. అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, మనకి ఏదైతే మన ఆరున్నర ఎకరాలు ఖాళీ సైటు, ఇది ఏ విధమైన పంటలు పండుతాయి అనేది మీకు అంచనా కోసం పక్క సైట్ని ఉదాహరణకు తీసుకొని చెప్పడం జరుగుతుందండి. మీరు చూడవచ్చు, మన పక్క సైటు మన సైటుకి ఆనుకొని ఉంటుంది. ఇది ఒక పదిహేను ఎకరాలు, చాలా మంచి నేలని మనం చెప్పుకోవచ్చండి. మనం చూస్తున్న ఆరున్నర ఎకరాలు చాలా మంచి నేలని మనం చెప్పుకోవచ్చు. సైట్ స్వరూపం దాదాపుగా మ్యాప్ రూపంలో ఓ నైంటీ ఫైవ్ పర్సెంట్ నేను కరెక్ట్గా గీసానని అనుకుంటున్నానండి. అయితే ఈ సైట్కి వచ్చేసి ఉత్తరం రోడ్డు ఉంటుందండి. తూర్పు నుంచి ఈ సైట్కి ఈ సైట్కి ఉత్తరాన రోడ్డు, తూర్పున ఏదైతే మనం ఫామ్ ఆయిలు, అలాగే అరటి, అలాగే టేకు చెట్లు చూసామో ఈ సైట్కి తూర్పున ఉంటుందండి. తూర్పు అలాగే దక్షిణం కూడా కవర్ అవుతుంది. తర్వాత ఈ సైట్కి పరమటన గెడ్డ అనేది ఉంటుందండి, చిన్న గెడ్డ. ఆ గడ్డ అనేది కొద్ది కాస్త లోతుగా ఉంటుంది, మరీ లోతు అనేం కాదు. ఆ గడ్డ నీరు అనేది ఈ సైట్ మీదకి రావడం కొద్ది కష్టతరమని అనుకుంటున్నాను. మీరు సాయిల్ ఏ విధంగా ఉన్నదనేది మీరు పూర్తిగా చూడవచ్చు. చాలా మంచి సాయిల్ అండి. మనకి అన్ని రకములు పంటలు కూడా పండుతాయి. త్రీ ఫేస్ కరెంటు కూడా మనకి అందుబాటులో ఉందండి. పక్క సైట్లో మనకి త్రీ ఫేస్ కరెంట్ అనేది అందుబాటులో ఉన్నదని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు.
సైట్ అయితే పదిహేడు లక్షల రేట్లో, ఎకరం ధర పదిహేడు లక్షల రేట్లో చాలా మంచి రేట్ అని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే మనం ప్రతిరోజు ఏదో కొత్త సైట్ అనేది మనం చూడడం జరుగుతూ ఉంది. దాని ప్రకారంగా ఎక్కడ ఏ ఏరియాలో ఏ రేట్లు ఉన్నాయనేది మనకి కొంత అంచనా అనేది మనకు వస్తుందండి. పదిహేడు లక్షల రేట్లో మనకి మంచి సైట్ అని మనం చెప్పుకోవచ్చు. సాయిల్ కూడా మనకి మంచి సాయిలేనండి. అన్ని పంటలు పండే సాయిలే వస్తుంది మనకి. దీనికి ఆనుకునే మీరు వీడియో మొత్తం చూడండి. దీనికి ఆనుకునే ఏవేవి పంటలు ఉన్నాయి, హద్దుల్లో ఏవేవి ఉన్నాయి అనేది మీరు పూర్తిగా చూడవచ్చు. విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి అరవై ఆరు కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. మొత్తం ఆరున్నర ఎకరాలు, ఎకరం ధర వచ్చి పదిహేడు లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. టర్మ్స్ అండ్ కండిషన్స్ బట్టి తగ్గొచ్చు, తగ్గకపోవచ్చండి. చాలా మంచి సాయిల్ అని మనం చెప్పుకోవచ్చు. సైట్ అంతా కూడా మీకు చూపించడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి దయచేసి. సాయిల్ కూడా మనకి మంచి సాయిల్ కింద మనం చెప్పుకోవచ్చు. అలాగే దీని పక్కనే పన్నెండు ఎకరాలు ఉంటుందండి. ఈ ఆరున్నర ఎకరాలు అలాగే పన్నెండు ఎకరాల మధ్యలో చిన్న గడ్డ అనేది ఉంటుంది. ఆ పన్నెండు ఎకరాలు ధర మనకి పదిహేను లక్షల రూపాయలు చెప్తున్నారండి. అది కూడా మీకు త్వరలో వీడియో వస్తుంది, మీరు చూడడానికి రెడీగా ఉండండి. దీనికి ఆనుకునే ఓ పన్నెండు ఎకరాలు ఉంది. ఈ ఇది పన్నె ఇది ఆరున్నర, దీన్ని ఆనుకొని పన్నెండు, మొత్తం సుమారుగా మనకి పద్దెనిమిది ఎకరాల వరకు సర్ సుమారుగా పద్దెనిమిది ఎకరాల వరకు మనకి ఒకటే బిట్ అవుతుందండి. ఈ ఆరున్నర ఎకరాలు మాత్రం మనకి పదిహేడు లక్షల రేట్ అనేది పలుకుతుంది. మీరు ఎక్కడ చూసినా సాయిలు ఈ విధంగానే ఉంటుందండి.
ఒక దగ్గర మాత్రం చిన్న ఒక కార్నర్లో చిన్న గులకరాయతో ఒక రకమైన సాయిల్ ఉందండి. మిగతాదంతా మీరు వీడియోలో చూసినట్టే సాయిల్ అనేది ఉంది. ఒక కార్నర్న చిన్నదండి, చాలా సుమారుగా నాకు తెలిసి ఓ పదిహేను సెంట్లలో చిన్న గులకరాయి మిక్స్ అయ్యి ఒక దగ్గర ఉందండి. అది నాకు తెలిసి మట్టి తీసుకొచ్చి వేశారా వేయలేదండి, అంటే బహుశా వేశారేమో అనుకుంటున్నాను. ఓవరాల్గా తక్కువ రేటుకి మంచి సైట్ అని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే విశాఖపట్నానికి అరవై ఆరు కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోను ఒక మంచి రోడ్డు సదుపాయంతో ఎంత వర్షం వచ్చినా మన సైట్లోకి కారు వెళ్ళి వచ్చేస్తుందండి. మంచి రోడ్డు సదుపాయంతో ఎకరం ధర పదిహేడు లక్షల రూపాయలకి, అలాగే త్రీ ఫేజ్ కరెంటు సౌకర్యం కూడా కలదండి. పక్క సైట్లో ఉంది. మరి కరెంట్ ఫార్మాలిటీస్, విద్యుత్ ఫార్మాలిటీస్ మీకు తెలిసిందే. ఆ విధంగా మనం కరెంట్ అనేది తెచ్చుకోవడం జరుగుతుందండి. మీరు చూడవచ్చు, మన పక్క సైట్ అండి ఇది. అరటి, ఫామ్ ఆయిల్ ఉన్నాయి. మన మనకి ఏదైతే ఆరున్నర ఎకరాలకి ఆనుకొని పక్కనే పదిహేను ఎకరాలు చెప్పాను కదండి, ఆ సైట్ అండి ఇది. అంటే ఒకవేళ ఈ సైట్ని చూపించడం అనే ఉద్దేశం ఏమిటంటే, మన సైట్ కూడా ఈ విధంగా ఏదైనా పంట పెట్టినట్లయితే మనకి ఈ విధంగా ఉంటుందని మీకు చెప్తున్నానండి. అలాగే ఏదైతే పదిహేను ఎకరాల ఫామ్ ఆయిల్ అరటి ఉందో ఆ ఎకరం ధర ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారండి ఫైనల్. మనకి ఈ ఆరున్నర ఎకరం ధర పదిహేడు లక్షల రూపాయలు ఫైనల్గా చెప్తున్నారండి. వీడియో అంతా చాలా బాగుంటుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఆ కొండలన్నీ చాలా దూరం ఉంటాయి ఈ సైట్కి. మంచి రోడ్డు సదుపాయంతో తక్కువ రేటుతో మంచి వీడియో పెట్టానని నేను అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి ఒక కొత్త వీడియో వస్తుందండి.